నమస్తే. ఇవాళ మన guest astrologer doctor Vishnuvardhan Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
చాలా మంది వ్యాపారాలు రకరకాలు పెట్టి నష్టపోతూ ఉంటారు. నాలెడ్జ్ లేదా అంటే వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంటుంది, బట్ కలిసి రాదు ఎందుకో. సో అలాంటి వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉంటుందా?
ఇప్పుడు మనం ఎవరమైనా సరే గ్రహాల ఎఫెక్ట్ ఉంటుంది మనిషి మీద. ఈ గ్రహాల అనుకూలత లేకపోతే నువ్వు ఎంత బిజినెస్ చేసినా కానీ కలిసి రాదు, లాస్ అవుతాం. ఇప్పుడు ఎవరికైనా బుధగ్రహం బాగాలేకపోతే చేసే బిజినెస్లు పడిపోతాం. అప్పటిదాకా నడుస్తున్న వ్యాపారము బుధదశ స్టార్ట్ కాగానే వ్యాపారం ఆగిపోతుంది. అంటే వాడు తెచ్చిన వస్తువులు అమ్మడబోవు, ఎవరు అప్పటిదాకా ఉన్నోళ్ళు కొనకుండా అవుతారు. ఇక వీళ్ళలాగా షాపు పక్కన ఉంటే వీని షాపు చూసుకుంటే పక్కన పోయి కొంటారు. వాడు ఎక్కువ రేటు పెట్టినా కొంటారు, వీడు తక్కువ రేటు పెడితే కూడా తీసుకోరు. అంటే బుధదశ స్టార్ట్ అయితే ఏమవుతుంది అంటే వ్యాపారం అయిపోతుంది. బుధుడు ఏమో వ్యాపార కారకుడు. అంటే దానికి ఏం చేయాలంటే మరకతం స్టోను 3 నుంచి 5, 6, 7 క్యారెట్లు ఎంత అయినా పెట్టవచ్చు. అది మోపేలు అయితే కుడి చేయి చిటికెన వేలు కానీ ఉంగరం వేలు కానీ పెట్టాలి. లేడీస్ అయితే ఎడమ చేయి చిటికెన వేలు కానీ ఉంగరం వేలు కానీ పెట్టాలి. మేము ఈ స్కానర్తో చెక్ చేస్తాము. చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే ఏం చేస్తుందంటే అది పెట్టుకున్నాక వ్యాపారం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడోలే దాని ఇంగ్లీష్ ఏమంటాం, మెర్క్యూరీ అంటాము. ఇవేంది పెసాలు, నవధాన్యంలో పెసాలు. ఇవి పెసాలకు వైబ్రేషన్ ఉంటుంది. ఆ స్టోను మరకతము. ఆ స్టోన్ ధరిస్తేనే అతనికి అప్పటిదాకా నడవని ఆగిపోయిన వ్యాపారం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది కూడా మేము ఏం చేస్తామంటే ఆయన నోటి లాలాజలం తీసుకొని మా స్కానర్కి ఇచ్చి మా దగ్గర ఉన్న ఈ స్టోన్లతోటి చెక్ చేయడం జరుగుతుంది. ఈ స్టోన్లను అన్నిటినీ. ఇది బుధుడు మరకతం. ఇదేంది పెసాలకు వైబ్రేషన్ ఉండాలి. ఇలా వైబ్రేషన్ ఉంటేనే ఒరిజినల్. మామూలుగా బయట దొరికేటివన్నీ పచ్చళ్ళు, అది మరకతం స్టోన్లు కావు. మామూలుగా 90% ఫేక్ స్టోన్లు అమ్ముతారు, కలర్ రాళ్ళు. ఆ రాళ్ళు పెట్టినంత మాత్రాన రిజల్ట్ ఉండదు. మా దగ్గరకు వచ్చి మీకు వ్యాపారంలో ఇబ్బంది ఉంటే చెక్ చేయించుకొని మీ శరీరానికి సూటబుల్ అయ్యేది నోటి లాలాజలం ద్వారా చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదా మీరు దూర ప్రాంతాల్లో వాళ్ళు ఉండి రాలేకపోతే మీ యొక్క ఫోటో పంపిస్తే ఫోటో మీద స్కాన్ చేసి మీకు ఏది సూటబుల్ అవుతుందో ఆ స్టోను చెక్ చేసి స్కానర్ తోటి అది మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఇది పెట్టుకున్న రోజు నుంచే మళ్ళీ వ్యాపారం స్టార్ట్ అవుతుంది. వ్యాపారంలో మళ్ళీ పుంజుకుంటారు, వ్యాపారం బాగా నడుస్తుంది. బుధుడు అనుకూలత ఉంటేనేమో వ్యాపారం బాగా నడుస్తుంది. బుధుడు అనుకూలత లేకపోతే వ్యాపారం డల్ అయిపోతుంది, ఉన్న వ్యాపారం పడిపోతుంది. ఎప్పుడైనా సరే దశ అంతర్దశ నడుస్తుంటే దానికి సంబంధించిన స్టోను రిక్వైర్మెంట్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను శనికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టినా, చంద్రునికి సంబంధించిన ముత్యం పెట్టినా, అంటే ఇలా పెట్టుకుంటే చంద్రుని నీలం పెట్టుకుంటే డబ్బు వస్తుంది, ముత్యం పెట్టుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, నిద్ర మంచిగా వస్తుంది, అందరితో మంచిగా మాట్లాడగలుగుతాం. అంటే ఇలా అనుకూలత గ్రహాలను సరి చేసుకుంటే మన వ్యాపారం, మన అభివృద్ధి, బిజినెస్, డబ్బు బాగా సంపాదించగలుగుతాం. ఇలా మీరు స్టోన్లు ధరిస్తే మీకు 100% రిజల్ట్ ఎంబడే పెట్టుకున్న రోజు నుంచే వస్తుంది. మీరు వారం రోజుల దీని యొక్క రిజల్ట్ చూడగలుగుతారు. అలాంటి ఇబ్బంది ఎవరున్నా సరే మమ్మల్ని సంప్రదిస్తే మీకు చెక్ చేసి స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది.
Right, thank you very much sir.